హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే సేమియా నిమ్మకాయ పులిహోర చేసుకుందాం, వచ్చేయండి. మనం రెగ్యులర్గా రైస్తోనే చేసుకుంటూ ఉంటాము, కానీ ఒకసారి ఇలా సేమియాతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 5 కప్పులు వాటర్ పోసుకోవాలి. మీరు ఏ కొలతలో తీసుకున్నా సరే 1కి 5 వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో నేను ఒక కప్పుకి 5 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్లో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు ఇప్పుడే వాటర్లో వేయటం వల్ల సేమియాకి బాగా పడుతుంది. అలాగే సేమియా ముద్ద అయిపోకుండా ఉండడానికి వాటర్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాలకి ఈ వాటర్ బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మనం సేమియా తీసుకొని వాటర్లో వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత 2 నిమిషాల్లో ఉడికిపోతుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదు, దగ్గరే ఉండి కలుపుకోవాలి. చూడండి, సేమియా చక్కగా ఉడుకుపట్టింది. 60% ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడికించే అవసరం లేదు. ఇప్పుడు దాన్ని కొద్దిగా చేత్తో ఇలా నలిపి చూసుకుంటే కొంచెం పలుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి ఈ స్టేజ్లో. ఇప్పుడు ఒక చిల్లుల గిన్నె తీసుకొని ఈ సేమియాని ఆ చిల్లుల గిన్నెలో వేసి వడకట్టేసుకోవాలి. వెంటనే 2 గ్లాసుల చన్నీళ్ళని సేమియాలో వేసేస్తే ఎక్కువ ఉడుకు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ స్ట్రైనర్లో సేమియా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే గుప్పెడు పల్లీలు, కొద్దిగా చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక స్పూను ఆవాలు వేసి వీటన్నిటిని ఒక 50% వరకు వేయించుకోండి. ఇవి మరీ ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు వేయించద్దు. సేమియాతో పాయసము ఉప్మాయే కాకుండా అప్పుడప్పుడు ఇలా పులిహోర కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పోపు 50% వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని వీటిని వేయించుకోవాలి. పోపులన్నీ బాగా వేగిపోతున్నాయి అనుకున్నప్పుడు కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఫ్లేవర్ నచ్చదనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు. మనం నిమ్మకాయతో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఇంగువ వేసుకోవడం వల్ల అరుగుదల ప్రాబ్లం అనేది రాదనమాట, పుల్ల తెనుపులు రావు. ఇదిగోండి చూడండి, చక్కగా పోపు వేగిపోయింది. ఇప్పుడు చల్లారిపోయిన సేమియాని పోపులో వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము. మీకు చూడడానికి ముద్దగా అనిపించినా చూడండి, మనం కలిపేటప్పుడు పొడి పొడిగా అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఉప్పు సరిపోనట్లయితే ఇదే స్టేజ్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మరిగే వాటర్లో కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా పట్టదు. ఉప్పు వేసిన తర్వాత కూడా ఎక్కువగా కలపొద్దు, జస్ట్ ఒక్కసారి లేదంటే 2 సార్లు కలిపేసి దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు చల్లారిన సేమియాలో ఒక చెక్క నిమ్మరసం తీసుకొని మొత్తం అంతా కలిసేలాగా పిండుకోవాలి. వేడి కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయ పిండుకోండి, లేదంటే చేదొచ్చేస్తుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో.
జస్ట్ 15 నిమిషాల్లో మన సేమియా పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా తొందరగా ఫినిష్ చేసేసుకోవాలి వంట అనుకున్నప్పుడు ఇలాంటి సింపుల్ అండ్ ఈజీగా ఉండే వంటలు చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ప్లేట్లలోకి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా మన సేమియా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.